సెక్రటరేట్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని నిన్న ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గము అందరూ కలిసి ప్రారంభోత్సవాన్ని, భూమి పూజ చేయడం జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వం కదా, గత ప్రభుత్వంలో మీరు 10 సంవత్సరాల లోపల కూడా తెలంగాణ తల్లిని గౌరవించిన పాపాన పోలేదు, తెలంగాణ అమరవీరులను కూడా గౌరవించిన పాపాన పోలేదు. ఈరోజు కేటీఆర్ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు. ఫస్ట్ నువ్వు నీ పార్టీ ఉనికిని కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఉండాలని అనుకుంటున్నాం, కానీ బీఆర్ఎస్ బీజేపీ ఒకటే రకంగా అయిపోతుంది. భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ ఉండదని ఊహిస్తున్నాము. ఆ రకంగా చేసుకోవడం బాగుండదు. ఇప్పటికైనా మీరు ఈ మాటలను తగ్గించుకోవాలని. కే గారు, మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. మీరు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడే తెలంగాణ ప్రాంతం ఆర్థిక అసమానతకు, ఆర్థికంగా పూర్తిగా సంక్షోభంలో వచ్చింది. దానికి ముఖ్య కారణం నువ్వు. అది దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఈ రుణమాఫీ చేయదని అంటుండ్రు. నువ్వు 10 సంవత్సరాలలో చేసిన దానికంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేసింది, భవిష్యత్తులో కూడా క్లియర్గా చేస్తుంది. ఇప్పటి వరకు 22 లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారు. భవిష్యత్తులో కూడా 9-10 లక్షల మందికి లబ్ధిదారులు జరుగుతుంది. నీకు ఎవరికన్నా రాలేదని ఉంటే వాళ్ళకు కూడా ఇవ్వడానికి మేము కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. ప్రతి ఒక్కరికి కూడా, అంటే అర్హులకు మాత్రము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రుణ విముక్తిని చేయాలని, 2 లక్షల రుణ విముక్తి చేయాలని ఆలోచనలు ఉంది. దేశంలోనూ అనుకోండి, 2 లక్షల రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీకే ఘనత వహిస్తుంది. ఈ కాంగ్రెస్ పార్టీ ఘనతగా అభివర్ణించాలి, దాన్ని మీరు పొగడాలి. కానీ మీతో చేతగాని పనిని కూడా కాంగ్రెస్ పార్టీ చేసినందుకు సంతోషించాలి. కానీ మీరు ఏదో ఆలోచనలో ఉన్నారు. మీరు గతాన్ని గుర్తు చేసుకోండి. కాంగ్రెస్ పుణ్యంతోనే మీరు ఈ స్టేజ్కి ఉన్నారు. అంతకుముందు మీ స్టేజ్ని కూడా గుర్తు చేసుకోండి అని ఒకసారి హెచ్చరిస్తున్నాం.